Gayatri Sairam ఛానల్కి స్వాగతం. వైశాఖ పురాణం 9వ అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. సతీదేహ త్యాగము. అంబరీష మహారాజుతో నారదుడు ఈ విధంగా పలికారు. శృతదేవుడు చెప్పిన పిశాచత్వ మోక్ష కథను విని శృతకీర్తి మహారాజు ఈ విధంగా అంటున్నారట. శృతదేవ మహాముని, ఇక్ష్వాకు వంశరాజైన హేమాంగదుడు జలదానం చేయకపోవటం వలన ముమ్మారు చాతకంగా జన్మించి బల్లిగా నా గృహమునందు ఉన్నారు కదా. పుణ్యాన్ని కలిగించు యజ్ఞ యాగాదికాలను దానాలను చేసిన హేమాంగదుడు కర్మానుసారం చాతకము మొదలైన జన్మలను ఎత్తవచ్చును గాని సత్పురుషులను సేవించకపోవడం వలన గద్దగాను పలుమార్లు కుక్కగాను జన్మించడం మాత్రం తగినట్లుగా నాకు తోచడం లేదు. హేమాంగద మహారాజు సజ్జనులను పూజింపలేదు కనుక వానికి పుణ్యలాభం కలగకపోవచ్చు, పరులకు పీడ కలిగించించో బాధలు రావచ్చు. అటువంటి అనర్థాన్ని చెయ్యలేదు కదా, అంటే పరపీడను చెయ్యలేదు కదా. కనుక వీనికి శునకాది జన్మాలు ఎందుకు కలిగినాయో వివరించి నా సందేహాన్ని తీర్చమని కోరుకుంటున్నాను అని అడిగిన శృతకీర్తిని మెచ్చుకొని శృతదేవుడు ఈ విధంగా పలికాడు. రాజా వినుము, ఈ విషయంలో పార్వతీకి శివుడు కైలాస శిఖరాన్న చెప్పిన విషయాన్ని నీకు చెప్తున్నాను. భగవంతుడు ఈ లోకాలన్నింటినీ సృష్టించాడు. వాని స్థితిని ఇహలోక సంబంధము, పరలోక సంబంధము అని రెండు విధాలుగా ఏర్పరిచారు. ఇహలోక సంబంధములుగా జలసేవ, అన్నసేవ, ఔషధ సేవ అని ఇహలోక స్థితికి మూడు హేతువులను ఏర్పరిచారు. ఇవి మూడు కూడా సర్వలోకాలకు ముఖ్య హేతువులు. అదేవిధంగా పరలోక సుఖ స్థితికి సాధు సేవ, విష్ణు సేవ, ధర్మ మార్గ సేవ అనే మూడు ముఖ్య హేతువులు. ఇవి భగవంతుడు ఏర్పరిచిన విధానములు అని వేదాల యందు చెప్పబడింది. ఇంటి యందే ఉండి సంపాదించుకున్న ఆహార పదార్థం ప్రయాణంలో కూడా ఆహారంగా ఉపయోగపడినట్లుగానే ఇహలోకంలో మనము పరలోక స్థితి కోసం సంపాదించుకున్న సాధు, విష్ణు, ధర్మ మార్గ సేవలు ఉపయోగపడుతున్నాయి. మంచివారికి, సజ్జనులకు అనిష్టమైన కార్యము మన మనస్సుకు ఇష్టమైనను దాని వలన ఏదో ఒక అనర్థం కలుగుతుంది. సజ్జనులకు అప్రియమైన మనకు ప్రియమైన దానిని చేస్తే తుదకు మనకు అనిష్టమే జరుగుతుంది. దీనిని వివరించడానికే ఉదాహరణగా అతి ప్రాచీనమైన ఇతివృత్తాన్ని వినుము. పార్వతీ, ఈ కథ పాపములను పోగొడుతుంది, వినువారికి ఆశ్చర్యము ఆనందము కలిగిస్తుంది. పూర్వము దక్ష ప్రజాపతి అపూర్వమైన యజ్ఞాన్ని చేయదలిచారు. అంతకు పూర్వమే అతని కుమార్తె అయిన సతీదేవిని శివునికిచ్చి వివాహం చేశారు. అల్లుడైన శివుణ్ణి యజ్ఞానికి రమ్మని పిలవడానికి కైలాసానికి వచ్చారు. ఇంకా శివుడు పార్వతితో ఈ విధంగా చెప్తున్నారు. అలా వచ్చిన దక్ష ప్రజాపతిని చూసి, నేను దేవతలందరికీ గురువుని, వేదాలు వివరించే త్రికాలాబాధితమైన వాడిని, చంద్రుడు, ఇంద్రుడు మొదలైన దేవతలు కూడా నాకు కానుకలు తెచ్చేవారు, అనగా సేవకప్రాయులు. ప్రజాపతులలో ఒకడైన దక్ష ప్రజాపతి కూడా తనకు పిల్లనిచ్చిన మామయే. ఇంకా గౌరవ అర్హుడైనను పరాత్పరుడనైన తాను ప్రజాపతులలో ఒకరిని చూసి లేచి గౌరవించుట వానికి శ్రేయస్కరం కాదు. యజమాని సేవకుణ్ణి చూసి లేవకూడదు, భర్త భార్యను చూసి లేవకూడదు, గురువు శిష్యుణ్ణి చూసి లేవకూడదు అని పండితుల మాట కదా. దక్ష ప్రజాపతి పిల్లనిచ్చిన మామ గురి చేత పూజ్యుడే. కానీ ఇక్కడి పూజ్యత్వం బంధుత్వాన్ని బట్టి వచ్చింది అవటం వలన సర్వోన్నతుడు, సర్వోత్తముడు, దేవదేవుడిని అయిన తాను అంటే శివుడు లేచి నిలుచుండి గౌరవించడం శిష్యుణ్ణి చూసి గురువు లేచినట్లుగా, భార్యని చూసి భర్త లేచినట్లుగా, సేవకుణ్ణి చూసి యజమాని లేచినట్లుగా ధర్మవిరుద్ధంగా ఉంటుంది. కనుక తాను లేచి నిలుచుండి గౌరవించడం దక్ష ప్రజాపతికి శ్రేయస్కరం కాదు. అలా లేచి నిల్చుండడం వలన సేవకాదుల ఆయుష్, ధనము, కీర్తి, సంతతి మొదలైనవన్నీ వెంటనే నశించును అని తలచిన పరమేశ్వరుడు మామ అయిన దక్ష ప్రజాపతి వచ్చినా కూడా, మామగారుగా పూజ్యుడైనా కూడా దక్షుని శ్రేయస్సు కోరి లేచి నిలబడలేదు. కానీ పరమేశ్వరుడంతటి వాని ఆలోచనా శక్తిని, ఔన్నత్యాన్ని గమనించలేని దక్ష ప్రజాపతి ధర్మ సూక్ష్మాన్ని గమనించలేక అల్లుడు తనని గౌరవించలేదు అని శివుడిపై కోపం తెచ్చుకున్నాడు. కోపాన్ని, ఉద్రేకాన్ని ఆపుకోలేని అతడు శివుడి ఎదుటనే ఇట్లా అన్నాడు. ఓహో ఎంత గర్వము, ఓహోహో ఏమి ఈ గర్వము, దరిద్రుడు, తనను తాను తెలుసుకొనజాలని అవివేకి ఈ శివుడు. ఇతనికి తనకంటే మామమాన్యుడను, వివేకం లేని అవివేకి ఈ శివుడు. ఇతడెంత భాగ్యవంతుడో కదా. ఈశ్వరుడను పదమున ఐశ్వర్యాన్ని కలిగి ఉన్నాడు. ఇతని ఐశ్వర్యం ఎంత గొప్పదో కదా. వయస్సెంతో తెలియదు. శుష్కించిన ఒక్క ఎద్దు వీని ఐశ్వర్యం. పాపము కపాలాన్ని ఎముకల్ని ధరించి వేదబాహ్యులైన పాషండుల చేత పూజించబడతాడు. ఇతడు అహంకారుల దైవము. ఇట్టివాడు ఇచ్చే మంగళమేమి ఉంటుంది? లోకాలు, శాస్త్రాలు చర్మధారణాన్ని అంగీకరించవు. దరిద్రుడై చలికి బాధపడుతూ ఇతడు అపవిత్రమైన గజ చర్మాన్ని ధరిస్తాడు. నివాసము శ్మశానము, అలంకారమా సర్పము. ఇది ఇతని ఐశ్వర్యం. ఇటువంటి ఇతడు ఈశ్వరుడు, పేరు శివుడు. శివశబ్దార్థము నక్క. ఆ నక్క తోడేళ్లను చూసి పారిపోతుంది. శివ అనే శబ్దమే వీని ధైర్యాన్ని వివరిస్తుంది. సర్వజ్ఞుడనే పేరు కలదు. కానీ మామను చూసి నమస్కరించవలెను అనే జ్ఞానము లేని అజ్ఞాని. భూతాలు, ప్రేతాలు, పిశాచాలు వీని పరివారం. ఆ పరివారమును ఎప్పుడూ విడవడు. వీని కులమేమిటో తెలియదు. మరియు ఇతడు పరమేశ్వరుడు. సజ్జనులు ఇతన్ని దైవంగా అంగీకరించరు. దురాత్ముడైన నారదుడు వచ్చి చెప్పగా విని నేను అతనికి నా కుమార్తె అయిన సతీదేవినిచ్చి మోసపోయాను. ధర్మవ్యతి రిక్తమైన ప్రవర్తన గల ఇతనిని వివాహమాడిన నా కుమార్తె అయిన సతీదేవి వీని ఇంటనే ఉండి ఈ సుఖాలను అనుభవించుచుండుగాక. ఇట్టి ఇతడు వీనిని వివాహమాడిన నా కుమార్తె, వీళ్ళిద్దరూ మాకు మెచ్చదగిన వారు కారు. నీచ కులము వాని వద్ద ఉన్న పవిత్ర కలశము విడవదగింది అయినట్లుగా వీరు కూడా నాకు విడవదగినవారు అని బహు విధాలుగా పరమేశ్వరుని దూషించి నిందించాడు. కుమార్తె అయిన సతీదేవిని, అల్లుడైన పరమేశ్వరుడిని యజ్ఞానికి పిలవకుండానే తన ఇంటికి మరలి వెళ్ళిపోయాడు. యజ్ఞవాటికను చేరి దక్ష ప్రజాపతి ఋత్విక్కులతో కలిసి యజ్ఞాన్ని ప్రారంభించి కూడా పరమేశ్వరుణ్ణి నిందిస్తూనే ఉన్నాడు. బ్రహ్మ, విష్ణువు తప్ప మిగిలిన దేవతలందరూ దక్షిణ యజ్ఞానికి వచ్చారు. సిద్ధులు, చారణులు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు, కిన్నెరలు, వారు వీరు అననేలా అందరూ వచ్చారు. పుణ్యాత్మురాలైన సతీదేవి స్త్రీ సహజమైన చాంచల్యం చేత ఆ యజ్ఞాన్ని చూడడానికి వచ్చిన బంధువులని చూడాలి అని తలచింది. పరమేశ్వరుడు వద్దు అని వారించినా కూడా స్త్రీ స్వభావాన్ని అనుసరించి యజ్ఞానికి వెళ్ళదలిచింది. పరమేశ్వరుడు పలికిన ప్రతి మాటకు సమాధానం చెప్పింది. అప్పుడు పరమేశ్వరుడు, ఓ సుందరి, నీ తండ్రి అయిన దక్షుడు నన్ను సభలో నిందిస్తాడు. సహించరాని ఆ నిందను విని నువ్వు శరీరాన్ని విడిచెదవు సుమా. ఆ నీ తండ్రి చేసే నిందను విని గృహస్థ ధర్మమును అనుసరించి సహించవలసి ఉంటుంది. నేను నిందను విని సహించినట్లు నీవు కూడా సహించి ఉండలేవు. కనుక యజ్ఞశాలకు పోవద్దు, అక్కడ శుభం జరగదు, ఇది నిశ్చయము అని శివుడు ఎంతగా వివరించి వారించినా కూడా సతీదేవి వినలేదు. ఒంటరిగానైనా సరే తండ్రి చేసే యజ్ఞానికి పోదలిచి ప్రయాణమయ్యింది. అప్పుడు శివుని వాహనమైన నంది వృషరూపంలో వచ్చి ఆమెను ఎక్కించుకొని యజ్ఞశాలకు తీసుకుని వెళ్ళాడు. పరమేశ్వరుని పరివారమైన భూత సంఘములు ఆమెను అనుసరించి వెళ్ళాయి. సతీదేవి కూడా యజ్ఞశాలకు వెళ్లి తన పరివారాన్ని యజ్ఞశాలకు బయట నుంచి తాను లోపలికి వెళ్ళింది. యజ్ఞశాల లోపలికి ప్రవేశించిన సతీదేవిని బంధువులు ఎవ్వరూ పలకరించలేదు. దానిని సతీదేవి గమనించి భర్త చెప్పిన మాటలను స్మరించుకుని యజ్ఞవేదిక వద్దకు వెళ్ళింది. తండ్రి, అక్కడ ఉన్న సభ్యులు ఆమెను చూసి కూడా పలకరించకుండా మౌనంగా ఉండిపోయారు. తండ్రి అయిన దక్షుడు కూడా యజ్ఞంలో చేయవలసిన రుద్రాహుతిని విడిచిపెట్టి మిగిలిన దేవతలను ఉద్దేశించి ఆహుతుల్ని ఇచ్చాడు. తండ్రి చేసిన ఆ కృత్యాన్ని గమనించి కన్నీరు మున్నీరుగా విలపించిన సతీదేవి ఇట్లా పలికింది. తండ్రి, ఉత్తములను అవమానించుట ధర్మము కాదు. అటువంటి అవమానము శ్రేయస్సు కలిగించదు. రుద్రుడు లోకకర్త, లోకభర్త, అందరికీ ప్రభువు. అతడు నాశరహితుడు. ఇటువంటి రుద్రునికి హవిస్సును ఆహుతిగా ఇవ్వకపోవటం యుక్తము కాదు సుమా. ఇటువంటి బుద్ధి నీకే కలిగిందా, లేదా ఇటువంటి దుర్బుద్ధిని ఇచ్చట వారెవరైనా నీకు కలిగించారా? ఇక్కడ వాళ్ళు ఎవ్వరూ కూడా నువ్వు చేసే పని మంచిది కాదు అని చెప్పకపోవడం ఏమిటి? విధి విధానం వీరికి విముఖమైపోయిందా అని సతీదేవి పలికింది. సతీదేవి మాటలు విని సూర్యుడు నవ్వాడు. అక్కడ ఉన్న భృగు మహర్షి సతీదేవిని పరిహసిస్తూ తన గడ్డాలని చరుచుకున్నారు.
కొందరు చంకలు కొట్టుకున్నారు, మరికొందరు పాదాలను తొడలను కొట్టుకున్నారు. ఈ విధంగా సభలోని వారందరూ దక్షుణ్ణి సమర్థిస్తూ సతీదేవిని పరిహసిస్తూ విచిత్ర వికారాలను ప్రదర్శించారు. విధిరాతకు లోబడిన దక్షుడు పార్వతీ పరమేశ్వరులని బహువిధాలా నిందించాడు. రుద్రాణి అయిన సతీదేవి దక్షుని మాటలను విని కోపించి భర్తృనిందను విన్నందులకు ప్రాయశ్చిత్తంగా యజ్ఞశాలలోని వారందరూ చూస్తూ ఉండగా యజ్ఞవేదికలో ఉన్న అగ్నికుండంలో శరీరాన్ని విడిచిపెట్టింది. ఆ దృశ్యాన్ని చూసిన వారందరూ హాహాకారాలు చేశారు. పరమేశ్వరుని పరివారమైన ప్రమథలు పరుగున పోయి పరమేశ్వరునికి ఆ విషయాన్ని తెలిపారు. ఇంతటితో వైశాఖ పురాణం 9వ అధ్యాయం సంపూర్ణం.